Visakha steel plant ను ప్రైవేటీకరించాలన్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం సమర్ధించడం దురదృష్టకరమని డెబ్బై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ గంగారావు అన్నారు. ఆయన విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద మాట్లాడారు.
తొలగించారు, మరో వెయ్యి మందిని తొలగించడానికి సిద్ధం చేశారు. స్కూల్ని విమల విద్యాలయం లాంటి స్కూల్ని మూసేశారు. అలాగే కేంద్రీయ విద్యాలయం స్కూల్లో కొన్ని తరగతులను మూసేశారు. త్వరలో హాస్పిటల్ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతూ ఉన్నారు. పార్కులు, క్వార్టర్స్ ఇలాంటివన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయాలనేటువంటి కుట్ర అనేటువంటిది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వేగవంతం చేసింది. అందులో భాగంగానే అనకాపల్లి నక్కపల్లిలో ఉండేటటువంటి ఆర్సెల్ మిట్టల్ త్వరలో నిర్మాణం చేయబోయేటటువంటి స్టీల్ ప్లాంట్కి వాళ్ళకి అవసరమైనటువంటి మొత్తం ఐరన్ ఓర్ని నిరాటకంగా సరఫరా చేయాలని, అక్క బైలాదిల్లా నుంచి నక్కపల్లికి అవసరమైనటువంటి పైప్ లైన్ ద్వారా ఈ ఐరన్ ఓర్ రప్పించుకోవడానికి పైప్ లైన్ అనుమతుల కోసం రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ఎంపీలు సిగ్గు లేకుండా స్టీల్ మంత్రిని కలిసి అనుమతులు కోరటం అనేటువంటి ఈ రాష్ట్రాన్ని దివాలా తీయటం, ఉత్తరాంధ్ర ప్రజానీకాన్ని యొక్క ప్రజానీకాన్ని ధ్వంసం చేయటం, ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేయాలనేటువంటి కుట్రలోకి జరిగింది. దురదృష్టం ఏమిటంటే విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులుగా ఉండే శ్రీభరత్ గారు, అలాగే ఉత్తరాంధ్రలో ఎంపీగా గెలిచి ఈరోజు విమాన శాఖ మంత్రిగా ఉండేటువంటి రామ్మోహన్ నాయుడు గారు ఇద్దరూ కలిసి వారి నాయకత్వంలో వెళ్లి స్టీల్ మంత్రిని కలిసి మిట్టలకి సకల సదుపాయాలు కల్పించాలని కోరటం అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ధ్వంసం చేయటం, దాన్ని అమ్మేయటం అనేటువంటిది అని మేము భావిస్తూ ఉన్నాం. విశాఖ పార్లమెంట్ సభ్యుడిగా శ్రీభరత్కి కొనసాగే నైతిక అర్హత లేదు. ఎన్నికలకు ముందు అందరు కాళ్ళు ఏళ్లు పెట్టుకొని నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షిస్తాను, దాన్ని ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వ రంగంలో కొనసాగించే ప్రకటన చేస్తానన్నారు. కానీ పార్లమెంట్లో ఆయన ముందే స్టీల్ మంత్రి, ఉప మంత్రి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తామంటే నోరు లేకుండా అలా కూర్చొని ఒక్క మాట కూడా మాట్లాడకుండా విశాఖపట్నాన్ని అమ్మకానికి మద్దతు ఇచ్చినట్లు విశాఖ పార్లమెంటు సభ్యుడు వ్యవహరించడం అనేటువంటిది చాలా సిగ్గుసేటైంది. ఈ వైఖరి మారాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను రక్షణ కోసం తొలగించినటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ పనిలో పెట్టుకోవడానికి తక్షణమే చర్యలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.